హాయ్ అందరికీ. ఈరోజు మనం ఒక అద్భుతమైన స్టోయిక్ సిద్ధాంతం గురించి మాట్లాడుకుందాం, the dichotomy of control. ఇది మన జీవితంలో ఎంత ముఖ్యమో, ఎలా మనం మన శాంతిని కాపాడుకోవాలో తెలుసుకుందాం. The dichotomy of control అంటే ఏమిటి? ముందుగా ఈ సిద్ధాంతం ఏమిటి అనేది తెలుసుకుందాం. స్టోయిక్ తత్వవేత్త ఎపిక్టేటస్ చెప్పినట్టు, మనం నియంత్రించగలిగే విషయాలు మరియు నియంత్రించలేని విషయాలు రెండు వర్గాలుగా విభజించాలి. మన ఆలోచనలు, మన చర్యలు మన నియంత్రణలో ఉంటాయి. కానీ ఇతరుల అభిప్రాయాలు, సంఘటనల ఫలితాలు మన నియంత్రణలో ఉండవు. మనం నియంత్రించగలిగే విషయాలు మన ఆలోచనలు, మన లక్ష్యాలు, మన కోరికలు, మన చర్యలు, ఇవన్నీ మన నియంత్రణలో ఉంటాయి. ఉదాహరణకు, మీరు ఒక పరీక్షకు సిద్ధమవుతున్నప్పుడు మీరు ఎంత కష్టపడి చదువుతారో, ఎంత సమయం కేటాయిస్తారో అది మీ నియంత్రణలో ఉంటుంది. మనం నియంత్రించలేని విషయాలు. ఇక మన నియంత్రణలో లేని విషయాలు ఇతరుల అభిప్రాయాలు, సంఘటనల ఫలితాలు, మన ఆరోగ్యం, మన సంపద. ఉదాహరణకు, మీరు ఎంత కష్టపడి చదివినా పరీక్ష ఫలితం మీ నియంత్రణలో ఉండదు. కానీ మీరు ఎలా స్పందిస్తారో అది మీ నియంత్రణలో ఉంటుంది. శాంతిని పొందడం ఎలా? ఈ సిద్ధాంతం ప్రకారం మనం నియంత్రించగలిగే విషయాలపై దృష్టి పెట్టి నియంత్రించలేని విషయాలను వదిలేయడం ద్వారా మనం శాంతిని పొందవచ్చు. మనం చేసే ప్రయత్నాలు, మనం చూపించే పట్టుదల, ఇవి మన నియంత్రణలో ఉంటాయి. ఫలితాలు ఎలా ఉన్నా మనం మన ప్రయత్నాలను కొనసాగించాలి. మిత్రులారా, ఈ the dichotomy of control సిద్ధాంతం మన జీవితంలో ఎంత ముఖ్యమో, ఎలా మనం మన శాంతిని కాపాడుకోవాలో తెలుసుకున్నాం. మనం నియంత్రించగలిగే విషయాలపై దృష్టి పెట్టి నియంత్రించలేని విషయాలను వదిలేయడం ద్వారా మనం మన జీవితాన్ని మరింత ప్రశాంతంగా, సంతోషంగా గడపవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.